గుడ్ మార్నింగ్ అండి. Welcome back to మన day to day vlogs Telugu YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సామాన్లన్నీ నైటే వాష్ చేసి పెట్టుకుంటానండి. ఉదయం లేచిన వెంటనే వేటి సామాన్లు వాటిలో ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఇలా నైటే క్లీన్ చేసుకోవడం వల్ల మనకు ఉదయం పని అనేది సులువుగా అవుతుందండి. చూశారు కదండి, ఇలా వేటి ప్లేస్లో వాటిని ఆర్గనైజ్ చేసుకున్నాను. నేను ప్రతిరోజు నైటే వాష్ చేసుకుంటానండి సామాన్లన్నీ. తర్వాత ఇప్పుడు కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి నాకు మా వారికి. ఇలా మార్నింగ్ కాఫీ తాగడం వల్ల నాకు రిఫ్రెషింగ్గా ఉంటుందండి. సరేనండి, నేను కాఫీ ప్రిపేర్ చేసుకున్నాను, మా వారికి ఇచ్చానండి. నేను కాఫీని సన్ రైజ్ చూస్తూ కాఫీ ఎంజాయ్ చేస్తున్నానండి. నేను రీసెంట్గా మందారం మొక్కలు నాటానండి. ఇప్పుడైతే నేను ఇల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంటి ముందు మంచిగా ముగ్గు పెట్టేసుకున్నానండి. తర్వాత నేను ఫ్రెష్ అయ్యేసి మంచిగా దేవునికి పూజ చేసుకున్నానండి. నా పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మే మహారుద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితి దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇతి ఇంద్రకృత మహాలక్ష్మాష్టకస్తవం సంపూర్ణం.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః.
చూశారు కదండి, నా పూజ ఇలా జరిగింది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి పొంగలి ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా పెసరపప్పు బియ్యము బాగా శుభ్రంగా వాష్ చేసి ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా వేయించుకున్నానండి. పెసరపప్పు బియ్యము బాగా దోరగా వేయించుకోవాలండి. నేను ఒక గ్లాస్ వేసుకున్నానండి. పెసరపప్పు బియ్యం రెండు కలిపి ఒక గ్లాస్ వేసుకున్నాను. పక్కన పల్లి చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసులు వాటర్ యాడ్ చేశానండి. పొంగలి డైరెక్ట్ పోపు పెట్టుకొని అయినా చేసుకోవచ్చండి, లేకపోతే ఇలా ఉడికించుకున్న తర్వాత అయినా పోపు పెట్టుకోవచ్చండి. నేను ఉడికించుకున్న తర్వాత పోపు పెట్టుకుంటాను. ఒక గ్లాస్కి 5 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. కాస్త పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి 5-6 విజిల్ ఇవ్వాలండి. ఈలోపు పక్కన పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పల్లీలు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటా పండు ఒకటే తీసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ వేసి బాగా వేయించుకొని చట్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు పొంగలి కూడా బాగా ఉడికిపోయిందండి.
లో పోపు వేయించుకుంటున్నానండి. మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు ఇవన్నీ నేతిలో వేయించుకోవాలండి. నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. బాగా వేయించుకొని పొంగల్లో కలిపేసుకోవాలండి. చూసారు కదండి, నా పొంగల్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందామండి. బాయ్.